హాయ్ అండి, మా యూట్యూబ్ ఛానల్ చూసిన వాళ్ళకు అందరికీ నా ధన్యవాదాలు. మా ఛానల్ మీకు నచ్చినట్టు అయితే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, మరుగు మందు. మరుగు మందు అనేది లిక్విడ్. ఈ లిక్విడ్ చెప్పులకు, బట్టలకు, వంటికి, తలకు రోజు రాసుకునే కొబ్బరి నూనెలో పెట్టవచ్చు. అత్త కోడల సమస్యలకు, భార్యాభర్తల సమస్యలకు, ప్రేమికుల సమస్యలకు ఈ మరుగు మందు పెట్టి మీరు మీ వశపరుచుకోవచ్చు. మీ చెప్పు చేతిలో వాళ్ళను తిప్పుకోవచ్చు. భార్య వేరే వ్యక్తితోని సంబంధం పెట్టుకున్నా, భర్త వేరే వ్యక్తితోని సంబంధం పెట్టుకున్నా పెట్టవచ్చు. వేరే వ్యక్తిని మన వశపరుచుకోవాలి, మన చెప్పు చేతిలో ఉండాలి, మీ కాలు దగ్గరే ఉండాలి అనుకుంటే ఈ మరుగు మందు ఒక్కసారి పెట్టి చూడండి. మీకు ఎలాంటి రిజల్ట్ అనేది చూపెడతారో మీకే తెలిసిద్ది. మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఈ మరుగు మందు ఇవ్వడం అనేది జరుగుతుంది.